Welcome to A N H Telugu news channel. నూతన సంవత్సరం వేడుకల్లో నిబంధనలు పాటించాలి: ఎస్పీ సతీష్ కుమార్. ముందుగా శ్రీ సత్యసాయి జిల్లా ప్రజలందరూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, నూతన సంవత్సర వేడుకల్లో నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ హెచ్చరించారు. నూతన ఏడాది వేడుకల సందర్భంగా ప్రజల ప్రాణాలు, వారి ఆస్తుల భద్రతను దృష్టిలో ఉంచుకుని జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక చెక్పోస్టులు, తనిఖీలు నిర్వహించి ట్రాఫిక్ నిబంధనలు కఠినంగా అమలు చేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. అదేవిధంగా మద్యం తాగి వాహనాలు నడిపితే రూ పదివేల జరిమానా, ఆరు నెలలు జైలు శిక్ష విధిస్తామన్నారు. నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, బైక్ రేసులు, అధిక శబ్దం చేసే సైలెన్సర్లను ఉపయోగించడం, రోడ్లపైన కేకులు కోయడం, టపాసులు కాల్చడం, డీజేలు పెట్టడం వంటివి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాబట్టి ప్రజలు ఈ వేడుకలను శాంతియుతంగా, సురక్షితంగా జరుపుకోవాలని విజ్ఞప్తి చేశారు.
చెప్పుకుని ఆ, మన జ- సత్యసాయి డిస్ట్రిక్ట్ జిల్లా పోలీస్ తరపు నుంచి కూడా ప్రజలకి కొన్ని విజ్ఞప్తులు ఉన్నాయి. సో దాంట్లో మెయిన్ ఏంటంటే, వితౌట్ పోలీస్ పర్మిషను మనకి సౌండ్ సిస్టమ్ మనం వాడడము, ఆ, అదేవిధంగా డ్రంక్ అంటే ప్రతి ఒక్క అంటే ఏదైనా పోలీస్ తరపు నుంచి మీరు పర్మిషన్ తీసుకోవాలి, any kind of sound or musical ఏదైనా ఉందన్నా. రెండవది ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవింగ్. అంటే ఈ నూతన సంవత్సరంని బేస్ చేసుకొని డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఎక్కడ జరిగినా మనము ఈ వన్ ఎయిటీ ఫైవ్ సెక్షన్ ప్రకారం, మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారము టెన్ థౌజండ్ వరకు, తర్వాత మనకి సిక్స్ మంత్స్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది. ఈ చట్టాల్ని మనము స్ట్రిక్ట్గా యూజ్ చేస్తామని చెప్పేసి ముందే ప్రజలకి మేము కన్వే చేస్తున్నాము. ఆమ్, అదేవిధంగా మనకి ట్రాఫిక్ పరంగా కూడా ఆ, ఎవరైనా ఆటంకం కలిగించారంటే వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకుంటాము. కొన్ని చెక్ పోస్ట్ కూడా మనం పెడతామని చెప్పి అనుకుంటున్నాము. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ ఎవరైనా చేస్తారంటే వాళ్ళు తల్లిదండ్రులకు కూడా యాక్షన్ తీసుకోవడానికి అన్న చట్టాలు మోటార్ వెహికల్ యాక్ట్లో ఉంది కాబట్టి అది కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నాము. ఎస్పెషల్లీ నేను ఆల్రెడీ చెప్పినట్టు డీజే అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ మనం మన దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. సో ఇది కాకుండా ప్రజలందరికీ కూడా న్యూ ఇయర్ ఖచ్చితంగా మనము ఆ ప్రశాంతమైన వాతావరణంలో సెలబ్రేట్ చేయడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే జనరల్ పబ్లిక్కి ఇబ్బంది లేకుండా ఆ, అందరూ కూడా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేయాలని చెప్పేసి మన పోలీస్ తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you.